నేను స్వయంగా రాసిన, అనువదించిన, కూర్చిన పుస్తకాలు ఆ పేరుతో ఒక 100 ఉంటాయి. ఇది కాకుండా బుక్ హౌస్ సంపాదకుడుగా లేకపోతే పత్రికా సంపాదకుడుగా తెచ్చినవి ఇంకా కొన్ని వందల్లో ఉండొచ్చు. కానీ వీటన్నిటిలో ఇష్టమైనవి కొన్ని ప్రత్యేకంగా, వాటిలో ఒక్కటి మార్క్స్ జీవిత కథ. మార్క్స్ జీవిత కథ 1983లో, అంటే దాదాపు ఖచ్చితంగా ఒక 40 ఏళ్ళ కింద ఆయన శతవర్ధంతి జరిగినప్పుడు పీపుల్స్ డెమోక్రసీలో సీరియల్గా ఆయన జీవిత కథ వచ్చింది. రామ్దాస్ అని రాశారు దాన్ని. అది ఇంగ్లీష్లో రాలేదు నిజానికి, కానీ దాన్ని నేను వారం వారం అనువాదం చేసేవాడిని. దాన్నే మళ్ళీ పూర్తి చేసి పుస్తకంగా తీసుకొచ్చాము. ఇప్పటికి ఇది ఎన్ని ముద్రణలు పొందిందో ఓ 10-12 ప్రింట్స్ ఇప్పటికి వచ్చి ఉంటుంది. చాలా సక్సెస్ఫుల్. చాలామంది యువకులు, యువత మాకు ఈ పుస్తకం చదివి ఇన్స్పైర్ అయ్యామని, దీన్ని రెఫరెన్స్గా పెట్టుకున్నామని చెప్తూ ఉంటారు. కమ్యూనిజం అన్నది ప్రపంచంలో బలమైన సిద్ధాంతాలు ఒకటి. Karl Marx అంతగా ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి వ్యక్తులు ఎంతోమంది లేరు. ఆయా దేశాల్లో దీంట్లో ఆరుద్ర శతాబ్దాల పెను చీకటి చెండాడే ప్రభాకరుడు, కార్మికులకు కర్మ సాక్షి, జనస్వామ్యపు దినకరుడు, ప్రష్యాలో ప్రభవించిన రష్యాపై ప్రసరించిన. చాలా ఉన్నాయి దీంట్లో. సమరశీల కార్యవాది సామ్యవాద ఖడ్గధారి, వర్గతత్వ మెరుగపర్చి వర్గ సమర బోధ చేసి బుర్జువాల దోపిడీని నిర్జించే దారి చూపి ప్రణాళికలు రచించాడు, ప్రభంజనం రేపినాడు. నిజం నిజం కమ్యూనిజం నిలపరా మన ఎర్ర ధ్వజం, నిజం నిజం కమ్యూనిజం, నిధులన్నీ అవిభాజ్యం, హజమన్నది ఇక పూజ్యం, ప్రజారాజ్యమే ప్రజారాజ్యం ఇక సాధ్యం అని చాలా విషయాలు. అతడు వచ్చేసరికి స్వదేశాన వెలి కాబడి విదేశాలలో అలజడి, ప్రతిరోజు ప్రవాసిగా పరదేశపు నివాసిగా విశ్వనరుడు బతికినాడు, విశ్వమునే జరిపినాడు. అతడు ప్రవేశించుదనుక అఖిల తత్వ రంగాల్లో చీకటిలో చిందులాట, ముసుగులోన గుద్దులాట, చూసెను ఈ కుమ్ములాట, వేసెను ఒక సూటిబాట, గ్రంథాలయమతని ఉనికి, గ్రంథపఠనమతని మనికి, నానా దేశములందున ననలెన సంస్కృతుల తత్వశాస్త్ర అభిభాషణ తాను పట్టే అవపోసన. వాటి మార్క్స్ ప్రపంచ విజ్ఞానాన్ని కూడా మొత్తాన్ని అవపోసన పట్టాడు. సోక్రటీసు సత్యనిరతి స్థాపించిన జ్ఞానశక్తి, ప్లేటో సూచించినట్టి ప్రజాస్వామ్య రిపబ్లిక్ కాగితాలపైనున్నవి కత్తిపట్టలేనున్నవి. విజ్ఞానానికి విషమిచ్చే విశ్వంలో లేదు ప్రగతి.
సునశ్చేప శ్వేతకేత భార్గవ రామాది గనులు జాబిలి చార్వాకులు స్థాపించిన లోకనీతి వర్తమాన సిద్ధార్థుల స్వార్థరహిత సంఘబలం భరతాను పుట్టినను ఘోరాలింకా ఉన్నవి. కుక్షింబర వర్గాలను భక్షించే పరమాత్ముడు సంభవామి యుగే యుగే డంభాలను పలుకువాడు. చచ్చిన పిమ్మట ఎప్పుడో సౌఖ్యాలను ఇచ్చేనట. ఇహమందున బడుగు పేద సగం చచ్చి బతకాలట. దర్శనాలు చూసినాడు, చరితను పఠించినాడు, జనస్వామి మెంచినాడు. మొత్తానికి ఈ విధంగా మార్క్స్ సిద్ధాంతం ఎలా ఉంటుంది ఇవన్నీ కూడా ఇందాక అన్నాను కదా, సమరశీల కార్యవాది సామ్యవాద ఖడ్గధారి. ఈ పుస్తకంలో చాలా మంచి మొత్తం 11 అధ్యాయాలు ఉంటాయి. తొలి అడుగులు, నూతన ప్రాపంచిక దృక్పథానికి అన్వేషణ. అసలు మార్క్స్కి ఆలోచన ఎందుకు వచ్చింది, సైద్ధాంతిక బీజాలు, ఎంగెల్స్తో మైత్రి. మార్క్స్ ఎంగెల్స్ స్నేహం ప్రపంచంలో ఒక అపూర్వ మైత్రిలో ఒకటి. వాళ్ళిద్దరు కలిస్తే మార్క్సిజం ప్రభవించింది. వాళ్ళు ఎట్లా విప్లవ ప్రజాతంత్రవాదిగా ఎలా అయ్యాడు, గొప్ప స్నేహితులు ఎలా అయ్యారు, శాస్త్రీయ కమ్యూనిజానికి ఎలా పునాదులు వేశారు, కమ్యూనిస్టు ప్రణాళిక, కార్మిక వర్గ పార్టీ స్థాపన, కమ్యూనిస్ట్ ప్రణాళిక ఎట్లా వచ్చింది, 1848లోనే విప్లవోద్యమాలు ఎలా చేశారు, ప్రజాతంత్ర విప్లవ శక్తుల నేతగా మార్క్స్ ఆశయ పథంలో అచంచల గాథలు, జర్మనీ నుంచి మళ్ళీ బహిష్కరణ, ఇంగ్లాండ్లో దుర్భర జీవితం. నిజంగా మార్క్స్ ఆశయం కోసం ఎంత దుర్భర జీవితం గడిపాడో ఈ పుస్తకంలో చదివితే కొన్నిసార్లు మన కళ్ళు చెమరుస్తాయి. అధ్యయనం, విపరీతమైన అధ్యయనం చేశాడు ఆయన. విఫల విప్లవాల నుంచి విలువైన పాఠాలు తీశాడు. విఫలమైన విప్లవాలు, విప్లవం విఫలమైతే విచారిస్తూ కూర్చోకూడదు, దాని నుంచి విలువైన పాఠాలు తీసుకుని మళ్ళీ కార్యాచరణకు దిగాలి. అధ్యయనం పనిది గొప్ప అధ్యయనశీల. రాజకీయ అర్థశాస్త్ర విమర్శన, ఇది అసలు మార్క్స్కు రాజకీయ అర్థశాస్త్రంలోనే రాజకీయాలకు మూలం ఉంటుంది. దాన్ని ఆయన బహిర్గతం చేశాడు. చాణక్యుడు చేసింది కూడా అదే కదా. అంతర్జాతీయత, అసలు అంతర్జాతీయత అనేది ఉందా? వలసవాదమే ఉంది అంతకుముందు, దేశాలను ఆక్రమించడం, కొల్లగొట్టడం. అట్లా కాకుండా ఈ పీడనకు, ఆక్రమణకు, అణచివేతకు గురయ్యేటటువంటి ప్రజలందరూ కలిసి ఒక అంతర్జాతీయ సౌహృద్భావంతో, చెక్ దేశపు కని మనిషి, చీనాలో రిక్షావాలా, ఐర్లాండ్లో ఓడకళాసి, చారిత్రక యథార్థ తత్వం వినిపిస్తారు ఒక గొంతుకతో అంతర్జాతీయతకు ఎలా పునాది వేసాడు, అదొక అధ్యాయం. క్యాపిటల్, మార్క్స్ రచనలకు మకుటాయమానమైనది క్యాపిటల్. క్యాపిటల్ రచన ఎలా వచ్చింది, ఎలా బయటకు వచ్చింది, అది బూర్జువా వర్గానికి ఎలా చావు దెబ్బ కొట్టింది, ఇది ఒక అధ్యాయం. ఇంటర్నేషనల్ అదొకటి. తర్వాత కుటుంబం అనేది చివర ఆయన కుటుంబం, ఆయన భార్య జెన్నీ మార్క్స్ వాళ్ళు ఎంత సాహసోపేతంగా ఉన్నారు, ఎంత నిరాడంబరంగా అంకిత భావంతో గడిపారు, ఈ విషయాలన్నీ ఈ పుస్తకంలో తెలుస్తాయి. ఇప్పుడు ఈ రోజుల్లో మనం చూసిన సంకుచిత, స్వార్థపూరిత ఈ వాతావరణంలో చాలా ఆశయాలకు అంకితమై ప్రపంచ గతిని మార్చినటువంటి మార్క్స్ చెప్పింది గతి తర్కం అంటే. గతి అంటే కదలిక, తర్కం ఎవరైనా చేస్తారు. మారుతున్న పరిస్థితులను అధ్యయనం చేస్తూ తర్కబద్ధంగా ఆలోచించడం అది. అందుకనే ఆయన మార్గం ఇప్పటికీ నిలబడింది. చాలామంది అంటుంటారు కమ్యూనిజానికి కాలం చెల్లిపోయింది అది ఇది అని. కానీ నేను ఒక మాట, ప్రపంచం అంతా ఎన్ని దేశాల్లో కార్మికులు లేకపోతే రకరకాల ప్రజా సంఘాలు, మేధావులు, బుద్ధిజీవులు, కళాకారులు అందరూ ఒక పేరు చెప్పి ఒక బాటలో ఒక జెండాతో వాళ్ళ వాళ్ళ దేశాల్లోనే, మరి కొంతమంది మన సంఘ పరివార మిత్రులు అన్నట్టుగా వీళ్ళందరూ దేశాల వాళ్ళ దేశాలకే వాళ్ళు దేశభక్తులు, వాళ్ళ దేశాలకు వాళ్ళు విధేయులు. కాబట్టి ఈ చరిత్ర అంతా మార్క్స్ దీనికి వేసిన పునాది ఏంటి తెలుసుకోవాలంటే ఈ పుస్తకం చదవచ్చు. ఇవన్నీ ఈరోజు మార్క్స్ జయంతి కాబట్టి మీతో పంచుకోవడానికి, ఇంకా చాలా దైనందిన రాజకీయాలు కూడా పంచుకుంటూ ఉంటాం కదా, ఇప్పుడు అందులో ఎన్నికల పోరాటం, ఈ మధ్యలో మనం మార్క్స్ లాంటి మహనీయులను తలుచుకోవటం, అధ్యయనం చేయటం. నేను చెప్పిన ఈ పుస్తకం మీరు వీలుంటే చూడండి, కొనండి, తెప్పించుకోండి. తప్పకుండా చదివిన తర్వాత మీ ఆలోచనల్లో, ఆచరణలో అది తప్పకుండా ప్రభావం చూపిస్తుంది.